హలో అందరికీ, welcome to Madhu graceful bites.
Hello friends, welcome to Madhu graceful bites. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి మా అమ్మమ్మ వచ్చేసి మురుకులు చేస్తుంది. చూద్దాం మరి ఏం చేసేస్తుందో.
చూసారు కదా, మీకు అర్థమైంది కదా ఇప్పుడు నేను ఏం చూపించబోతున్నాను. మనం ఏ పండుగ అయినా సరే పిండి వంటలలో జంతికలు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి కదా. ఇప్పుడు ఆ జంతికలు ఇక్కడ నేను చాలా సింపుల్ ప్రాసెస్లో అలాగే మనము ఈజీగా ప్రిపేర్ చేసుకునేలాగా చూపిస్తున్నాను. ఈరోజు నేను మీకు మూడు కేజీల వరకు జంతికలు ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. మనము ఏ ఫెస్టివల్ వచ్చినా కానీ పిండి వంటలు చేసుకుంటాం కదండి. పిండి వంటల్లో మెయిన్గా ఉండేది జంతికలు. ఈ వీడియోలో నేను జంతికలు మనకి టేస్టీగా అలాగే కరకరలాడుతూ ఎలా రావాలో చూసేద్దాం మనము. ఈ పిండిలో నేను వచ్చేసి మూడు కేజీల వరకు బియ్యం తీసుకున్నాను. అలాగే కొద్దిగా పుట్నాల పప్పు, అలాగే మినపపప్పు నేను వేయించుకున్నానండి. మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకొని మనం బియ్యంని కూడా కడిగి కొద్దిసేపు మనం ఆరబెట్టుకొని లైట్గా వేయించుకొని దాని తర్వాత దీన్ని మిల్లుకి ఇచ్చేసి ఇలా మనము గ్రైండ్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి నువ్వులు, జీలకర్ర, ఓమ, అలాగే ఉప్పు, కారంని కూడా వేసుకోవాలి. ఈ క్లిప్ నేను మిస్ అయిపోయిందండి, ఎందుకంటే ఈ ప్రాసెస్ మేము వీడియో తీయాలి అనుకోలేదు. సో అందుకని పిండి రెడీ చేశాక వీడియో తీశాను. ఈ పిండిలోకి మనము వేడి వేడిగా ఆయిల్ని వేసుకోవాలి. ఇలా వేడి నూనె ఎందుకు వేస్తున్నామంటే మనము జంతికలు మంచి కరకరలాడుతూ రావాలి అంటే ఇలా వేడి నూనె వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము సరిపడేంత వాటర్ని కూడా వేసుకోవాలి. మనము వాటర్ ఒకేసారిగా పోసుకోకుండా ఇలా మనకి ఎంత సరిపోతుందో అంత వేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే త్రీ కేజీస్ వరకు చేసుకున్నాను కాబట్టి ఇక నాకు అంతా కూడా ఎక్కువ క్వాంటిటీలో పడుతుంది. మీరు చేస్తున్న క్వాంటిటీని బట్టి మీరు వాటర్ అయినా ఏదైనా కానీ మీ క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. ఇలా మనం వాటర్ని వేసుకొని పిండిని అంతా కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో మనం అన్ని ఇంగ్రీడియంట్స్ వేసాం కాబట్టి అవన్నీ కూడా మనకి చక్కగా మిక్స్ అయిపోవాలి. ఒకేసారిగా ఇలా మనం వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా పిండిని అంతా కూడా తడుపుకోవాలి. తర్వాత మనము జంతికలు చేసేది ఉంటుంది కదండి, దాంట్లోకి మనము కొద్దిగా పిండిని పెట్టేసుకోవాలి. ఇలా మనం ఇంకొద్దిగా పిండిని కూడా మనం ముందుగానే ప్రిపేర్ చేసుకొని ఇలా రెడీగా పెట్టేసుకోవాలి. తర్వాత ఈ జంతికలను మనము ఒక ప్లేట్ తీసుకొని దానిపైన ఇలా రెడీగా పెట్టేసుకోవాలి. ఇలా చేయటం వలన మనకి టైం అనేది చాలా సేవ్ అవుతుందండి. ఒకరు ఇలా జంతికలు వేస్తూ ఉంటే ఇంకొకరు కూడా మనం కాల్చుకోవచ్చు. ఇలా మనం ఇద్దరు ఉంటే ఏంటంటే పని కూడా చాలా త్వరగా అయిపోతుంది. ఇలా మేము ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇక్కడ వేడివేడిగా ఆయిల్లో ఒకేసారిగా జంతికలన్నింటినీ కూడా వేసేసాము. హై ఫ్లేమ్ పెట్టుకొని మాత్రమే ఈ జంతికల్ని మనము వేయించుకోవాలి, అప్పుడే అవి క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఒకేసారిగా ఇలా వేసేసుకొని మంచి రంగు వచ్చేంత వరకు రెండు వైపులా కూడా మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండి అంతా కూడా మనము ఇలా జంతికలు అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని ఇలా వేడి వేడిగా ఆయిల్లో వేయించుకొని మనం ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్. ఇవి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది మంచిగా మనం ఫ్రై చేస్తేనే ఆ క్రిస్పీనెస్ అనేది వస్తుంది. ఇలా ప్రిపేర్ అవ్వగానే ఇలా మేము అన్నీ కూడా ఇలా రెడీగా పెట్టేసాము. చూస్తున్నారు కదా, చాలా చక్కగా వచ్చిందండి. చూడ్డానికే కాదు తినటానికి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు ఈ మురుకులు మనము చాయ్లో వేసుకుని తిన్నా కానీ చాలా బాగుంటుంది కదండి. అదొక మంచి బెస్ట్ కాంబినేషన్ అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ నాకైతే చాలా క్రిస్పీగా వచ్చినాయి. సౌండ్ విన్నారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching Madhu Graceful Bites. Like, share, subscribe.